సాలూరు విశాఖ మార్గంలో నూతన ఆర్టీసీ బస్సును ప్రారంభించిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి. రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని వెల్లడి. రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో సాలూరు విశాఖపట్నం రూట్లో నూతన ఆర్టీసీ బస్సును మంత్రి ప్రారంభించారు.
సాలూరు విశాఖపట్నం రూట్లలో కొత్తగా ఆర్టీసీ బస్సును రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆదివారం ప్రారంభించారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు ఆర్టీసీ కాంప్లెక్స్ లో జరిగిన కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. డ్రైవర్ సీట్లో కూర్చొని బస్సును స్టార్ట్ చేసి ఉత్తేజాన్ని కల్పించారు. బస్సులో మొదటి టికెట్ను మంత్రి కొనుగోలు చేశారు. అనంతరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో మంత్రి మొక్కలు నాటారు. అంతకుముందు వడ్డీ వీధిలో సీతా సమేత రామమందిరం ప్రారంభోత్సవంలో మంత్రి సంధ్యారాణి పాల్గొన్నారు. చిన్నారులు మహిళలతో కోలాటం ఆడి సందడి చేశారు. రామమందిరం ప్రాంగణంలో వృక్ష స్వరూపం ప్రతిష్ఠించి జ్యోతి ప్రజ్వలన చేసి మంత్రి ప్రారంభించారు. ఆలయ అర్చకులు, స్థానిక కౌన్సిలర్లు, ప్రజలు మంత్రికి ఘనస్వాగతం పలికారు.